సార్, పోలీస్ శాఖలో కొంత చెప్పారు. 2022లో పోలీస్ కానిస్టేబుల్ గా వాళ్ళు ఆల్మోస్ట్ పాస్ అయ్యి ఇప్పుడు కూడా వాళ్ళకి ఎక్కడ కూడా జాబ్ రానటువంటి పరిస్థితి. అంటే 2018లో కూడా ఇదే జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ఈ పరీక్ష రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళలో 90,000 మంది. ఇప్పుడు కూడా రోడ్డు పైన వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఏజ్ బార్ అయిపోతుంది, 20 సంవత్సరాలు దాటేస్తుంది. వాళ్ళ పరిస్థితి ఏమైనా తీసుకెళ్తారు పైకి?
ఖచ్చితంగా తీసుకెళ్తారు. అంటే ఇప్పుడు అంటే నేను నిన్న పిఠాపురం సభలో కూడా మాట్లాడుతున్నాను. సో ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం దొరకదు. ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే 9 months తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తారు. ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken in less than 72 hours. We could trace out and bring her back tomorrow. అలాంటి 30,000 మంది ఆడపిల్లల అదృశ్యం దాని మీద కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి కానిస్టేబుల్ నేను చెప్తాను, ఎవరికి తెలియదు ఏం కాదు, దీంట్లో దాచేది ఏం లేదు. It's very open about it. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలరు, ఎంత జీతాలు ఇవ్వగలరు. As transparent as possible. ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We are all creating ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్తారు, ఇంకా నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను. సో ప్రతి స్థాయిలో.